దేవునికి స్తోత్రం. దేవాది దేవుని నామమునకు మహిమ ఘనత కలుగునుగాక. మీకందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీకందరికీ నా యొక్క ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను. దేవుడిచ్చిన సమయంను బట్టి దేవాది దేవునికి వందనాలు తెలియజేసుకుంటూ వాక్యంను ప్రారంభించుకుందాం. మత్తయి రాసిన సువార్త 17వ అధ్యాయము మొదటి 2 వచనాల్ని ఈరోజు మనం ధ్యానాంశంగా తీసుకుందాం. మత్తయి రాసిన సువార్త 17వ అధ్యాయము మొదటి 2 వచనాలు. 6 దినములైన తర్వాత యేసు పేతురును, యాకోబును, అతని సహోదరుడైన యోహానును వెంటబెట్టుకొని ఎత్తైన ఒక కొండ మీదికి పోయి ఏకాంతముగా పోయి వారి ఎదుట రూపాంతరము పొందెను. చిన్న మాట ప్రార్థన చేసుకుని మన యొక్క వాక్య సందేశం ప్రారంభించుకుందాం. మహిమగల రాజా, ప్రేమగల తండ్రి, మీ బంగారు పాదములకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుని నా తండ్రి. నాయనా, ఈరోజు మాకు ఇచ్చిన మీ సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయనా తండ్రి. నన్ను నీ సిలువమాన మరుగుపరిచి నన్ను నీ నోటి బోరగా వాడుకొని మా ప్రియులందరితో నైనా తండ్రి ఈ యొక్క ఆత్మీయ మర్మాలను తెలియచేయమని ప్రభువ, మీ యొక్క మహిమను తండ్రి యేసయ్య కనపరచుటకు నేను తండ్రి, మీ మహిమను నేను తండ్రి ప్రకటించుటకు నేను తండ్రి సహాయం దయచేయమని మా ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు పుణ్య దివ్యనామమును బట్టి పాపినే బ్రతిమాలి వేడుకొంచిన పరమ తండ్రి, ఆమేన్. మనం ఇక్కడ జాగ్రత్తగా గమనించినట్టయితే మొదటి వచనంలో 6 దినములైన తరువాత ఆయన తన అంతరంగ శిష్యులైనటువంటి పేతురు, యాకోబు మరియు యోహానును వెంట పెట్టుకొని ఆయన ఒక ఎత్తైన కొండ మీదకు వెళ్ళి ఆయన రూపాంతరము పొందినట్టుగా మనం వాక్యంలో చూస్తున్నాం. మరి 6 దినములైన తర్వాత అనగా 6 దినములకు ముందు జరిగిన విషయాన్ని మనం గమనించినట్టయితే యేసయ్య ఫిలిప్పుదైన కైసరయ ప్రాంతానికి వెళ్ళి అక్కడ తన శిష్యులందరితో కూడా ఒక మాట అడుగుచున్నాడు. ప్రజలందరూ నా గురించి ఏమనుకొనుచున్నారు అని తన శిష్యులను అడిగినప్పుడు వారు కొంతమంది అయితే యిర్మీయా అనియు, మరి కొంతమంది అయితే బాప్తిస్మమిచ్చి యోహాననియు, మరి కొంతమంది అయితే ఏలియా అని నేను మీ గురించి చెప్పుకొనుచున్నారు అని వారు తెలియజేసినప్పుడు ఆయన శిష్యులతో మీరు నా గురించి ఏమనుకుంటున్నారని వారిని సూటిగా ప్రశ్నించినప్పుడు పేతురు వెంటనే నీవు ప్రభువు ఏ దేవుని కుమారుడువైన క్రీస్తువు అని పేతురు ప్రకటించినాడు. వెంటనే యేసయ్య ఆ యొక్క మాట పేతురు చెప్పిన వెంటనే పేతురుతో అంటున్నాడు, ఈ యొక్క సంగతి పరలోకమందున నా తండ్రి నీకు తెలియజేస్తేనే కానీ నీకు తెలియదు, లేకపోతే మీకు ఎవరు బయలుపరచలేరు. వెంటనే ఇదిగో పరలోక రాజ్యపు తాళపు చెవులు నీకు నేను అప్పగిస్తున్నాను. పేతురు, నీవు కేఫా అనబడదువు, ఈ బండ మీద నేను సంఘమును కట్టుదును. నీవు పరలోకంలో వేటిని బంధిస్తావో వాటిని భూలోకమందును బంధించుదురు, భూలోకమందు నువ్వు వేటిని విప్పుదవో అవి పరలోకమందును విప్పబడునని ప్రభువు పేతురుతో తెలియజేసినట్టుగా మనం వాక్యంలో చూస్తున్నాం. ఈ విషయాలు జరిగిన తర్వాత యేసయ్య మరలా శిష్యులతో మరొక మాట అంటున్నాడు. ఇప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలుపెట్టగా, వెంటనే పేతురు, నాయనా ఇది నీకు దూరం అగునుగాక, ఇది నీకెన్నడూ కలగకూడదని ఆయనను పేతురు యేసయ్యను గద్దింపసాగినాడు. వెంటనే యేసయ్య పేతురును చూచి, సాతానా నా వెనకకు పొమ్ము. చూడండి, పై వచనాల్లో అయితే పేతురును దేవుడు ఎంతగానో ఆయన హెచ్చించి, నీ యొక్క బండ మీద నా సంఘమును కట్టుదును, పరలోకపు రాజ్యపు తాళపు చెవులు నీకు ఇద్దునని పేతురును యేసయ్య ఎంతగానో ఆయన హెచ్చించి, ఇక్కడ వెంటనే పేతురు చూపించిన అవిధేయతకు ఆయన సాతానా నా వెనుకకు పొమ్ము, నాకు ఆటంకముగా నీ ఉండకమని పేతురును దేవుడు గద్దించడుగా మన వాక్యంలో చూస్తాం. ఎందుకనగా యేసయ్య ఈ లోకంలోనికి వచ్చినదే మనందరి పాపముల కొరకు ఆయన శిలువ మీద శ్రమపడి ఆయన చనిపోవడానికే ఆయన ఈ లోకంలోనికి దిగి వచ్చి ఉంటున్నాడు. ఆయన శిలువ మానుపై చనిపోతేనే కానీ ఆయన రక్తము ద్వారా మాత్రమేగా మనము కడగబడతాము. ఆ యొక్క శ్రమల వల్ల మనకు నిత్య జీవం అనే యొక్క రాజ్యము మనకు ఫలముగా లభించిపోతుంది. ఎందుకనగా యేసయ్య మనందరి పాపముల కొరకే ఆయన సిలువ మానుపై మరణించి ఉంటున్నారు. అంత మాత్రమే కాకుండా మరలా ఆయన పునరుత్థానుడై మూడవ రోజు పునరుత్థానుడుగా ఆయన తిరిగి లేచి ఉంటున్నాడు. ఎందుకనగా క్రైస్తవ విశ్వాసం ప్రకారం ఈ లోకంలో చనిపోయిన వెంటనే మనకు మన జీవితం ముగిసిపోదు. కానీ తప్పకుండా ఎవరైతే క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే క్రీస్తు నా కొరకు ఆయన పరలోకంలో నుండి దిగి వచ్చి మా అందరి పాపం నా పాపము కొరకు ఆయన శిలువమానపై మరణించి ఆయన పొందిన దెబ్బల చేత మాకు స్వస్థ కలుగుచున్నది, ఆయన యొక్క శ్రమను చూచి తండ్రిన దేవుడు నా పాపములు క్షమించి ఉంటున్నాడు అనే యొక్క మాట ఎవరైతే విశ్వాసం ఉంచుతాడో, ఎవరైతే ఆ యొక్క క్రీస్తు యేసు యొక్క రక్తం ద్వారా కడగబడతారో వారికి తప్పకుండా మరణం తర్వాత వారికి నిత్య జీవము, అనగా యుగ యుగాలు పరలోక రాజ్యంలో దేవునితో పాటు జీవించడానికి దేవుడు ద్వారాలు తెలుస్తున్నాడు. ఆ యొక్క పరలోక రాజ్యముకు ద్వారము నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నాను, నా ద్వారానే తప్ప నా తండ్రి యొద్దకు ఎవ్వరూ రాలేరనేసి యేసయ్య కంఠపరంగా ఆయన సెలవిచ్చి ఉంటున్నాడు. ఆ క్రింద వచనాల్లో చూసినట్టయితే ఎవడైనా నన్ను వెంబడింపగోరినయెడల తన్ను తాను ఉపేక్షించుకొని అను దినము తన సిలువెత్తుకొని వెంబడింపవలెను. అనగా అను దినము యేసయ్యతో సహవాసం చెయ్యాలి, పాపాన్ని విడిచిపెట్టాలి, ఈ లోక ఆశను విడిచిపెట్టాలి, ఈ లోక భోగాన్ని విడిచిపెట్టాలి, ఈ లోకంలో ఉన్న వాటి అన్నిటిని మనము విస్మరించి దేవుని వైపు మనం చూచినప్పుడు తప్పకుండా ఒకరోజు మనము దేవునితో కూడా యుగ యుగాలు జీవించడానికి తండ్రిన దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఈ యొక్క విషయాలన్నీ జరిగిన 6 దినములైన తర్వాత యేసయ్య శిష్యులందరికీ మరొక గొప్ప ప్రత్యక్షతను కనబరిచి ఉంటున్నాడు. అదేమనగా 6 దినములైన తర్వాత యేసయ్య పేతురు, యాకోబు, యోహానులు వెంట పెట్టుకొని ఒక ఎత్తైన కొండపైకి ఎక్కినాడు అని చూస్తున్నాం. ఆ ఎత్తైన కొండ పేరు బైబిల్ గ్రంథంలో రాయబడలేదు, కానీ బైబిల్ పండితులు కావచ్చు, చరిత్రకారులు యేసయ్య హెర్మోను పర్వతము లేక తాబోరు పర్వతం పైకి ఎక్కిండొచ్చు అనేసి వాళ్ళు భావిస్తున్నారు. బైబిల్ గ్రంథంలో పేరైతే వ్రాయబడలేదు, కానీ ఆ ఎత్తైన కొండపైకి ఎక్కి యేసయ్య ఆ ముగ్గురు శిష్యులు మాత్రమే తీసుకెళ్ళినాడు మరలా కూడా. ఎందుకనగా యేసయ్యకు 70 మంది శిష్యులు ఉండేవాడు ఈ లోకంలో ఆయన సువార్త పరిచయం కొనసాగించినప్పుడు. అందులో 12 శిష్యులు ఆయనతో కూడా దగ్గరగా ఉంటున్నవారు. అందులోనూ మరి ముగ్గురు పేతురు, యాకోబు, యోహానులు, వీరి ముగ్గురు అంతరంగ శిష్యులు అని వారికి పేరు. యేసయ్య ఎక్కడికి వెళ్ళినా ఈ ముగ్గురిని వెంట తీసుకుని వెళ్ళేవారు. యాయీరు కుమార్తెను బ్రతికించినప్పుడు కూడా వారి శిష్యులందరినీ, మిగతా శిష్యులందరినీ ఆ యొక్క గృహము బయటే ఆ నిలబెట్టి ఈ ముగ్గురితో మాత్రం, అనగా పేతురు, యాకోబు, యోహానులు మాత్రమే వెంట పెట్టుకొని ఆయన యాయీరు కుమార్తె యొక్క ఆ యొక్క గదిలోనికి వెళ్ళి ఆమెను తలితాకుమి అని చెప్పి ఆయన ఆమెను బ్రతికించినట్టుగా వాక్యంలో చూస్తాం. అనగా ఈ ముగ్గురు శిష్యులు చాలా అంతరంగిక శిష్యులుగా మనం చూస్తున్నాం. మరి ఈ ముగ్గురు శిష్యులను ఆయన వెంట పెట్టుకొని వెళ్ళి ఆయన ఆ యొక్క ఎత్తైన కొండపైన రూపాంతరం చెందినట్టుగా మనం వాక్యంలో చూస్తున్నాం. ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను, ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లని ఆయను. ఆయన యేసయ్య పరలోకంలో తానున్న మహిమను శిష్యులకు ఆయన కనపరిచినట్టుగా వాక్యంలో చూస్తున్నాం. పరలోకంలో ఆయన ఎంతటి మహిమ గల వారుగా ఉంటాడో అంతటి మహిమను ఆయన శిష్యులు కనబరిచినాడు. ఆయన వస్త్రములు తెల్లవిగా దగదగ దగదగ ఏ చాకలివాడు ఏ ఉతకలేనటువంటి అంత తెల్లనిగా వస్త్రములుగా ఆ వస్త్రములు యేసయ్య వస్త్రములు మెరిసినాయి. ఆయన ముఖము ప్రకాశించినట్టుగా మనం వాక్యంలో చూస్తున్నామండి. యేసయ్య యొక్క పరలోక స్వరూప దర్శనమును యోహాను గారికి ఆయన చూపించినప్పుడు చూడండి, మీకు ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 13వ వచనం నుంచి మనం 17వ వచనం వరకు చూసినట్టయితే, ఆ పత్మాసు ద్వీపంలో యోహాను గారు పరవాసిగా ఒంటరిగా ఉన్నప్పుడు ఆయనకు పరలోక రాజ్యం యొక్క దర్శనాన్ని యేసయ్య ఆయనకు కనపరిచినాడు. అంత మాత్రమే కాకుండా పరలోక రాజ్యం యొక్క విశిష్టతలు, ఆ బంగారు వీధులు, ఆ నిత్య జీవం యొక్క మహిమోన్నతమైన ఆ యొక్క పరలోక రాజ్యం చూపించడం మాత్రమే కాకుండా యేసయ్య తన స్వరూప దర్శనం కూడా ఆయనకు యోహాను గారికి యేసయ్య కనపరిచి ఉంటున్నాడు. మీకు ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 13 నుంచి 17 చదివినప్పుడు ఆయన ఏడు సువర్ణ దీపస్తంభములను, ఆ దీపపు స్తంభముల మధ్యన ఒక మనుష్య కుమారుడు యొక్కని ఆయన చూచినాడు. ఆయన యొక్క వస్త్రములు పాదముల వట్టుకు అవి దిగుచున్నది. అంత మాత్రమే కాకుండా ఆయన యొక్క ఆ మనుష్య కుమారుని యొక్క ఆ యొక్క వెంట్రుకలు తెల్లని ఉన్ని వలె కనబడుచున్నది. ఆయన యొక్క కళ్ళు అగ్ని జ్వాలల వలె కనపడుచున్నవి. ఆయన యొక్క స్వరము విస్తారమైన ప్రవజలాహముల వలె పోలి ఉంటున్నది. ఆయన నోట నుండి రెండంచెల ఖడ్గము ఒకటి బయలువెలుడుచు ఆయనకు ఆ దర్శనం చూపించుతున్నాడు. యేసయ్య సాధారణంగా ఆయన 33.5 సంవత్సరముల పాటు ఈ లోకంలో జీవించినప్పుడు, ఆ 3.5 సంవత్సరముల పాటు ఆయన పరిచర్య చేసినప్పుడు ఎప్పుడూ ఆయన ఆ యొక్క దర్శనాన్ని వీరు చూడ్చుకోలేకపోయినారు. ఆయన యొక్క మహిమను వారు చూడలేకపోయినారు. పరలోక రాజ్యంలో ఆ యొక్క గొప్ప మహిమను యోహాను గారు చూచిన వెంటనే చచ్చిన వాని వల్లే ఆయన పాదముల యొద్ద పడి ఉన్నట్టుగా మనం వాక్యంలో చూస్తున్నాం. తర్వాత 17వ వచనంలో, నేను ఆయనను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడితిని. ఆయన తన కుడి చేతిని నా మీద ఉంచి ఇట్లనెను, భయపడకుము, ఇదిగో కడపటి వాడను మొదటి వాడను నేనే అని యేసయ్య పలికినట్టుగా వాక్యంలో చూస్తున్నాం. అనగా ఆ యొక్క స్వరూపమును, ఆ యొక్క అద్భుతమైన ప్రత్యక్షతను యోహాను గారికి ఆ దర్శన భాగ్యములో ఆయన కనబడింది. అంతకన్నా అదే విధంగా ఇక్కడ ముగ్గురు శిష్యులకు ఆయన యేసయ్య అక్కడ కనపరుచుకున్నట్టుగా మనం వాక్యంలో చూస్తున్నాం. చూడండి, తర్వాత జరిగినది ఏమంటే, ఆ యొక్క ఆ స్వరూప దర్శనం జరుగుతున్నప్పుడు అక్కడికి ఇద్దరు వ్యక్తులు వచ్చినట్టుగా వాక్యంలో చూస్తున్నాం. ఆ ఇద్దరు వ్యక్తులు ఒకరేమో మోషే, మరొకరేమో ఏలియా. మోషే ఏలియాలు ఆ కొండ మీదకి దిగి వచ్చి యేసయ్యతో వారు మాట్లాడటము వారు చూస్తూ ఉన్నారు. చూడండి, ఎందుకు మోషే మరియు ఏలియా గారు దిగి వచ్చినారనగా అందుకు కూడా ఒక కారణం ఉంటున్నది. మోషే మరణ పునరుత్థానమునకు సాదృశ్యంగా, మరి ఏలియా జీవ పునరుత్థానానికి సాదృశ్యంగా అక్కడ వారు దిగి వచ్చినట్టుగా మనం వాక్యంలో చూస్తున్నాం. ఏమిటి జీవ పునరుత్థానం, ఏమిటి మరణ పునరుత్థానం అని మనం ఆలోచన చేసినట్టయితే, మొదటిగా మోషే యొక్క మరణ పునరుత్థానం గురించి మనం ఆలోచన చేసినట్టయితే, ఈ లోకంలో యేసు చనిపోయిన వారికి, అనగా క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచి చనిపోయిన వారికి అక్కడితో ఆ యొక్క జీవితం ఆగిపోదు. కానీ మరలా యేసయ్య తన రెండవ రాకడలో ఈ భూమిపైకి ఆయన దిగి వచ్చినప్పుడు, వేవేల దూతలతో ఈ లోకంపైకి దిగి వచ్చినప్పుడు, ఆయన యొక్క తీర్పు తీర్చబోచున్నప్పుడు, క్రీస్తు యేసునందు మృతి నందిన మృతులందరూ మొదట లేతురు. ఎందుకనగా మోషే కూడా చనిపోయి చనిపోయి ఆయన పునరుత్థానుడైనట్టు ఆయన పరలోకంలో నుంచి దిగి వచ్చినట్టుగా మనం పరదేశం నుండి ఆయన దిగి వచ్చినట్టుగా మనం ఇక్కడ వాక్యంలో చూస్తున్నాం. అందుకే మొదటి తెస్సలోనికయులు 4వ అధ్యాయం 14వ వచనం నుంచి మనం చదివినట్టయితే, యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన ఎడలా. చూడండి, యేసయ్య చనిపోయినాడు, మరలా ఆయన మూడవ రోజు తిరిగి పునరుత్థానుడైనదే సువార్త, క్రైస్తవ విశ్వాసము యేసయ్య యొక్క పునరుత్థానం పైన ఆధారపడి ఉంటున్నది. యేసయ్య మూడవ రోజు పునరుత్థానుడై ఆ యొక్క దానికి రుజువుగా నేటికి కూడా ఆ యొక్క యెరూషలేం ప్రాంతంలో ఖాళీ సమాధి నేటికి కూడా తీయబడి ఉంటున్నది. యేసయ్య యొక్క పునరుత్థానమునకు అది సాదృశ్యంగా ఉంటున్నది. ఎవరైతే ఈ విషయాన్ని నమ్ముతారో అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో పాటు వెంట పెట్టుకొని వచ్చును. మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పునదేమనగా, ప్రభువు రాకడ వరకు సజీవులమై ఉండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బూరతోను పరలోకం నుండి ప్రభువు దిగి వచ్చును. క్రీస్తు నుండి మృతులైన వారు మొదట లేతురు. ఎవరైతే క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచుతారో వారు మొదట లేతురు. వీరికి సాదృశ్యంగా మోషే అక్కడ మనకు కనబడుచున్నాడు. చూడండి, యేసయ్య ప్రథమ ఫలముగా ఆయన పునరుత్థానుడుగా ఉంటున్నాడు. ఈ ప్రపంచంలో ఎవరూ కానీ చనిపోయి తిరిగి లేచిన వారు లేరు. యేసయ్య చనిపోయిన వారిని తిరిగి బ్రతికించినా కానీ మరలా వాళ్ళు చనిపోయినారు. ఏలియా గారు ఆ యొక్క సారేపతు విధవరాలి కుమారుణ్ణి బ్రతికించినా కానీ అతడు తిరిగి చనిపోయినాడు, మరెన్నటికీ లేవలేదు. ఎలీషా గారు ఆ యొక్క షునేమి రాయల యొక్క కుమారుని చనిపోయినా తిరిగి బ్రతికించినా కానీ మరలా ఒకరోజు ఆయన చనిపోయినాడు, మరి ఎన్నటికీ ఆయన తిరిగి లేవలేదు. అంత మాత్రమే కాకుండా నాయన విధవరాలి యొక్క కుమారుడు చనిపోయి తిరిగి లేపబడినా కానీ యేసయ్య మహిమ ద్వారా మరలా ఆయన ఒకరోజు చనిపోయినాడు, మరి ఎన్నటికీ ఆయన ఇంకా తిరిగి లేపబడలేదు. మరలా మీకు లాజరు కావచ్చు, యాయిరు కుమార్తె కావచ్చు, ఐతుకు కావచ్చు, తబితా కావచ్చు, వీరందరూ కూడా యేసయ్య మహిమను బట్టి చనిపోయిన వారు తిరిగి లేచినా కానీ మరలా ఒకరోజు వాళ్ళు చనిపోయినారు. ఇంతవరకు మరలా వారు తిరిగి లేవలేకపోయినారు. కానీ యేసయ్య మాత్రమే ఆ మరణాన్ని జయించి, ఓ మరణమా నీ విజయం ఎక్కడా, ఓ మరణమా నీ ముళ్ళెక్కడా, యేసయ్య మరణపు ముళ్ళును విరిచివేసి ఉంటున్నాడు. అందుకు సాదృశ్యంగా అనగా ఎప్పుడైతే యేసయ్య వేవేల దూతలతో తన రెండవ రాకడలో ఈ భూలోకం పైన దిగి వచ్చినప్పుడు క్రీస్తు యేసునందు నిద్రించిన వారు అనగా క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచిన వారు మొట్టమొదటిగా వారు లేతురు, ఆయన ఎదుర్కొంటారు, ఆయన యొక్క న్యాయపీఠం ఎదుట నిలుస్తారు, ఆయన యొక్క తీర్పునకు వారు తీర్పు తీర్చబడి పరలోకమునందు వారు నిత్య జీవులుగా వారు జీవిస్తారు. యుగ యుగాలు ఆకలి లేని, దప్పి లేని, నొప్పి లేని, బాధ లేని, రోగం లేని జీవితాన్ని వారు జీవిస్తారనేసి ప్రభువు మనకు మాట ఇచ్చి ఉంటున్నాడు. అందుకు సాదృశ్యంగా మోషే ఆయన మరణ పునరుత్థానానికి సాదృశ్యంగా ఆయన దిగి వచ్చి ఉంటున్నాడు. మరి రెండవ వ్యక్తి ఏలియా గారు చూసినట్టయితే ఈయన జీవ పునరుత్థానులకు సాదృశ్యంగా వచ్చి ఉంటున్నాడు. చూడండి, బైబిల్ గ్రంథంలో మరణాన్ని ఎదుర్కొనకుండా పరదేశకు వెళ్ళిన ఏక ఇద్దరు వ్యక్తులు మనకు కనబడుతున్నారు. మొదటి వ్యక్తి ఆదికాండం 5వ అధ్యాయంలో కనబడే మనకు హానోకు గారు 365 సంవత్సరాల పాటు ఆయన జీవించి ఆయన తండ్రిన దేవునితో నడుచుకుంటూ ఆయన అలాగే మరణం చూడకుండా దేవుని సన్నిధికి చేరినట్టుగా మనం వాక్యంలో చూస్తున్నాం. మరి ఏలియా గారు ఆ యొక్క అగ్ని రథముల చేత ఆయన కొనిపోబడి, చూడండి మీకు 2 రాజులు 2వ అధ్యాయం 11వ వచనంలో చూసినట్టయితే, వారు ఇంకనూ వెళ్ళుచు మాట్లాడుచుండగా ఇదిగో అగ్నిరథము అగ్ని గుర్రములను కనబడి వీరిద్దరినీ వేరు చేసెను. అప్పుడు ఏలియా సుడిగాలి చేత ఆకాశమునకు ఆయన ఆరోహణమైన, అనగా సజీవుడుగానే ఏలియా గారు ఆయన ఆకాశమునకు ఆరోహణమైనట్టుగా మనం వాక్యంలో చూస్తున్నాం. అనగా జీవమునుగా యేసయ్య ఈ లోకంలోనికి ఆ యొక్క రెండవ రాకడ సందర్భంగా ఎవరైతే క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచి జీవిస్తుంటారో వారు తమ అలాగే చనిపోకుండానే వారు దేవుని సన్నిధికి వెళ్తున్నారనేసి మనం వాక్యంలో చూస్తున్నాం. మనకు బైబిల్ గ్రంథంలో ఒక మర్మం దాచబడి ఉంటుంది. చూడండి, మీకు మొదటి కొరింథీయులు 15వ అధ్యాయము మరి 51వ వచనం నుంచి 54వ వచనం వరకు చదివినట్టయితే ఈ విషయాన్ని పౌలు గారు రాసుకుంటూ వస్తున్నారు. మొదటి కొరింథీయులు 15వ అధ్యాయం 51 వచనంలో, ఇదిగో మీకు ఒక మర్మం తెలుపుచున్నాను, మనమందరము నిద్రించము గాని, ఎవరు నిద్రించమనగా ఆ యొక్క యేసయ్య యొక్క రెండవ రాకడిలో ఎవరైతే సజీవులుగా ఉంటారో, ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం కలిగి జీవిస్తారో వారికి తెలియజేస్తున్న మాట ఇది. మనమందరము నిద్రించము కానీ రెప్పపాటున కడబూర మ్రోగగానే మనమందరము మార్పు పొందుదము. బూర మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడదురు, మనము మార్పు పొందుదుము. అనగా ఈ యొక్క శరీరమును అలాగే మహిమ శరీరముగా మార్చబడడానికి దేవుడు మనకు అవకాశం ఇస్తున్నాడు. మరి క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకోవలసి ఉన్నది, మర్త్యమైన ఈ శరీరము అమర్త్యతను ధరించుకొని ఉన్నది. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకున్నప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకున్నప్పుడు విజయమందు మరణము మృంగివేయబడను అని వాక్యము వ్రాయబడిన వాక్యం నెరవేరును. అనగా యేసయ్య యొక్క రాకడలో ఎవరైతే సజీవులుగా ఉంటారో అది ఎప్పుడు జరుగుతుందో మనకు తెలియదు. యేసయ్య యొక్క రెండవ రాకడ ఆ యొక్క సమయం మనకు తెలియదు. ఆయన దొంగ వలె వచ్చును, ఆయన రాయబడి ఉంటున్నది. ఆయన ఏ సమయమైనా ఆయన ఈ భూలోకం పైకి దిగి వచ్చినప్పుడు ఎవరైతే సజీవులుగా ఇంకా ఉంటారో ఈ భూలోకంలో, ఎవరైతే క్రీస్తు యేసునందు వారు విశ్వాసం ఉంచుతారో వారు రెప్పపాటున మరణం రుచి చూడకుండానే వారు అమర్త్యమైన శరీరాన్ని ధరించుకుంటారు. వారు అలాగే జీవ పునరుత్థానం చెందుతారనేసి అక్కడ వాక్యంలో వ్రాయబడుతుంది. ఆ యొక్క జీవ పునరుత్థానికి సాదృశ్యంగానే యోహాను ఏలియా గారు అక్కడికి ఆ కొండపైకి దిగి వచ్చినట్టుగా మనం వాక్యంలో చూస్తాం. అనగా మోషే మరణ పునరుత్థానులకు సాదృశ్యంగా, ఏలియా జీవ పునరుత్థానులకు సాదృశ్యంగా ఆయన వచ్చినట్టుగా మనం వాక్యంలో చూస్తాం. అందుకే యేసయ్య అంటున్నాడు యోహాను సువార్త 11వ అధ్యాయం 25వ వచనంలో, ఇదిగో జీవమును, అందుకు యేసు పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచువాడు ఎన్నటికి నీ చనిపోడు అనే యొక్క మాట మనకు యేసయ్య ఈ లోకంలో 11వ అధ్యాయం యోహాను సువార్త 11వ అధ్యాయం 25వ వచనంలో మనకు తెలియజేసి ఉంటున్నాడు. కాబట్టి ఎవరైతే క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచుతారో వారు ఎన్నటికీ మరణం రుచి చూడకుండా వారు సజీవులుగా ఆ యొక్క నిత్య జీవంలో వారు ప్రవేశించడానికి యేసయ్య మాత్రమే మనకు మార్గంగా మనం చూస్తున్నాం. చూడండి, మరి ఈ యొక్క మోషే మరి ఏలియా ఆ యొక్క కొండపైకి దిగి వచ్చి యేసయ్యతో ఏమి మాట్లాడను మన వాక్యంలో మనం గమనించినట్టయితే, మనకి ఇక్కడ మత్తయి రాసిన సువార్త ఆ విషయం రాయబడలేదు, కానీ లూకా రాసిన సువార్త 9వ అధ్యాయం 31వ వచనం చదివినట్టయితే అక్కడ ఈ మాట వ్రాయబడింది. వారు మహిమతో అగపడి, ఎవరు వారంటే మోషే మరియు ఏలియా వారు, ఆయన యెరూషలేములో నెరవేర్చబో నిర్గమమును గూర్చి మాట్లాడుచుండిరి. అనగా మోషే యెరూషలేములో నిర్గమం అనగా యెరూషలేములో జరగబోవు యేసయ్య యొక్క సిలువ మాను యొక్క శ్రమలు మరియు ఆయన మరలా ఆరోహణం అవ్వడానికి సమయము ఆ సమయము వచ్చి ఉంటుందనే యొక్క మాటను వారు మోషే మరియు ఏలియాలు యేసయ్య అక్కడ తెలియజేసినట్టుగా వాక్యంలో చూస్తాం. అనగా ఇదిగో సమయం దగ్గర పడి ఉంటున్నది, నీవు అందరి పాపముల కొరకు ప్రజలందరి చేతను విసర్జించబడి ప్రజలందరి పాపములు నీవు సిలువమానుపై మోసికొని మరి వారందరి కొరకు నువ్వు రక్తము కార్చి చనిపోదు, మరలా నువ్వు ఆయన మూడవ రోజు తిరిగి లేసేదవు అనే ఒక మాటను ఆయనకు తెలియజేయడానికే వారు వచ్చి ఉంటున్నారు. యేసయ్య అందువలనే ఈ లోకంలోనికి దిగి వచ్చి ఉంటున్నాడు. మరి ఆ యొక్క విషయాన్ని వారికి కూడా అర్థం కావడానికి, శిష్యులకు కూడా అర్థం కావడానికి వారు అక్కడ వచ్చి పలికినట్టుగా మనం వాక్యంలో చూస్తున్నాం. మరి ఆ యొక్క విషయం జరిగిన తర్వాత చూడండి, లూకా మత్తయి రాసిన సువార్త 17వ అధ్యాయము మరి 4వ వచనంలో చూసినట్లయితే, వెంటనే ఆ విషయాలన్నీ చూస్తున్న పేతురు యేసయ్యతో అంటున్నాడు, ప్రభువా, మనం ఇక్కడ ఉండటం మంచిది, నీకు ఇష్టమైతే ఇక్కడ నీకు ఒకటియు, మోషేకు ఒకటియు, ఏలియాకు ఒకటియు 3 పర్ణశాలలు కట్టుదుమని యేసుతో చెప్పెను. ప్రభువా, మనం ఈ కొండపైన ఉండడమే మనకు మంచిది. ఇదిగో మీకు ఒక పర్ణశాల, మరి మోషేకు ఒక పర్ణశాల, ఏలియాకు ఒక పర్ణశాల కట్టుదుమని వారు తెలియజేసినప్పుడు వెంటనే ఆకాశం నుండి ఒక స్వరము వినబడుచున్నది. చూడండి, మీకు ఆ యొక్క మాట 5వ వచనంలో, అతను ఇంకనూ మాట్లాడుచుండగా ఇదిగో ప్రకాశమానమైన మేఘం వారిని కమ్ముకొనెను. ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినుడని ఒక శబ్దము మేఘంలో నుండి పుట్టెను. వెంటనే పరలోకంలో నుండి వారికి ఒక శబ్దం వినపడుచున్నది, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన నా మాట వినుడని. యేసయ్య యొర్దానులో కూడా బాప్తిసం తీసుకున్నప్పుడు కూడా వెంటనే పరిశుద్ధాత్మ ఆయన పైపు దిగి వెంటనే ఆకాశంలో నుండి స్వరం, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అనే మాట తెలియజేసినట్టుగానే ప్రభువు ఇక్కడ ఈయన మాట వినుడని అక్కడ వారికి తెలియజేసినట్టుగా మనం వాక్యంలో చూస్తున్నాం. వెంటనే యేసయ్య ఆ యొక్క శిష్యులు ఆ యొక్క మాటలు, ఆ యొక్క శబ్దం వెంటనే వినిన వెంటనే వారు మిక్కిలి భయపడగా యేసు వారి యొద్దకు వచ్చి వారిని ముట్టి లెండి, భయపడకుడని వారితో చెప్పెను. వెంటనే శిష్యులు కన్నులెత్తి చూసినప్పుడు యేసయ్య తప్ప మరి వారికి ఎవ్వరునూ కనపడలేదు. చూడండి, ఇవన్నీ జరిగిన వెంటనే మనకు రూపాంతరం గురించిన ఆలోచన మనం చేసినట్టయితే యేసయ్య ఆ ప్రకాశమానమైన ఆ యొక్క రూపాంతర స్వరూప దర్శనం వారికి దయచేసినప్పుడు మనము కూడా క్రైస్తవులుగా యేసు క్రీస్తు యొక్క విశ్వాసం ఉంచిన మనము కూడా రూపాంతరము చెందాలి. రూపాంతరం చెందడం అనగా మన పైన కూడా ఆ యొక్క ప్రకాశం వస్తుందా అంటే వస్తుంది. ఎవరైతే దేవుని బిడ్డలుగా జీవిస్తారో, ఎవరైతే వాక్యం చదువుతూ యేసయ్యతో సహవాసం చేస్తారో వారి ముఖాలు కూడా ప్రకాశమానంగా ఉంటుందనేసి బైబిల్ మనకు నేర్పిస్తున్నది. చూడండి, దేవుని బిడ్డల యొక్క ముఖంలో ప్రశాంతత కనబడుతుంది మనకి. వారి యొక్క మాటల్లో కూడా మృదుత్వం మనకు కనబడుతుంది. వారి యొక్క ప్రేమలో కూడా హెచ్చింపు మనకు కనబడుతుంది. ఎవరైతే దేవుని బిడ్డలుగా జీవిస్తారో.
నిర్గమకాండము 34వ అధ్యాయం 34వ అధ్యాయంలో మనం చూసినట్టయితే మోషే 40 రోజుల పాటు దేవుని సన్నిధిలో ఆయన గడిపి ఆ సినాయి కొండ పైన ఉన్నప్పుడు దేవుడు ఆయనకు 10 ఆజ్ఞలకు ఆయన అందించినాడు 2 రాతి పలకల మీద. ఆ యొక్క 40 రోజుల పాటు మోషే ఏ ఆహారము తీసుకోలేదు, ఏ నీరు త్రాగలేదు. కానీ ఆయన ఆ కొండ దిగి వస్తున్నప్పుడు ఇశ్రాయేలు జనాంగము మోషే యొక్క ముఖాన్ని వారు చూడలేకపోయినారు. ఆయన ముఖము ప్రకాశమంగా మెరుస్తున్నదని మోషేకే తెలియదు. మరి ప్రజలందరూ కూడా ఆయన ముఖమును చూడ వెరిచినప్పుడు వెంటనే ఆయన ముఖం మీద ముసుగు వేసుకున్నట్టుగా మనం వాక్యంలో చూస్తున్నాగా, మహిమ నుండి అధిక మహిమకు, మహిమ నుండి అధిక మహిమకు మనము హెచ్చింపబడాలనేది దేవుడు మన నుంచి కోరుకుంటున్నాడు. మీకు 2 కొరింథీయులు 3వ అధ్యాయం 18వ వచనం చూసినట్టయితే, మనమందరము ముసుగులేని ముఖంతో ప్రభువు యొక్క మహిమను అద్దం వల్లే ప్రతిఫలింపచేయచ్చు, మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువకు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. అనగా మనము మహిమ నుండి మనము కూడా అధిక మహిమకు హెచ్చింపబడాలంటే యేసయ్య క్రీస్తు మీద ఉన్న విశ్వాసము ద్వారా మాత్రమే అది సాధ్యమవుతుంది. చివరిగా మీకు ఒక మాట నేను తెలియజేసి ముగిస్తాను. రోమాపత్రిక మరి 12వ అధ్యాయం 2వ వచనంలో తెలియజేసినట్టు, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వల్ల మీరు రూపాంతరము పొందుడి. అనగా మన యొక్క మనస్సును మనం మార్చుకుందాం, మన స్థితి నుంచి మనం బయటపడదాం, మన యొక్క పాపపూరితమైన స్థితి నుంచి మనం బయటపడదాం, మారు మనసు పొందుతాం, యేసుక్రీస్తు పైన విశ్వాసం ఉంచుతాం. మన జీవితాన్ని, పాత జీవితాన్ని మనం విడిచిపెట్టి ఒక నూతన జీవితాన్ని క్రీస్తు యేసునందు మనం ప్రారంభించినట్లయితే అదే నిజమైన రూపాంతరం. మన మనస్సు మారడమే, మన యొక్క మనస్సును మారడమే నిజమైన రూపాంతరము. యోహాను సువార్త 3వ అధ్యాయము 3వ వచనంలో తెలియజేసినట్టు, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని వాడు పరలోక రాజ్యంలోనికి చూడలేడన్న రీతిగా యేసయ్య చెప్పినట్టుగా, మనం క్రొత్తగా జన్మించడం అనగా మన యొక్క మనస్సును మనం మార్చుకొని మన స్థితి నుంచి మనం బయటపడి మన యొక్క పాపపూరితమైన జీవితాన్ని అన్నింటినీ మనం విడిచిపెట్టి ఒక నూతన జీవితాన్ని, నూతన బుద్ధిని, నూతన హృదయాన్ని కలిగి మనం జీవించడమే నిజమైన రూపాంతరము. కాబట్టి అటువంటి జీవితాన్ని మనము జీవించడానికి మనము దేవుని సహాయం మనం కోరుకోవాలి. దేవుని యందు మనం విశ్వాసం ఉంచాలి, చక్కగా వాక్యాన్ని ధ్యానించాలి, వాక్యాన్ని చదవాలి, మరి మనం దేవునితో ప్రార్థనలో గడపాలి. అటువంటి అదే నిజమైన రూపాంతరం. కాబట్టి అటువంటి రూపాంతరం కలిగిన జీవితాన్ని జీవించడానికి తండ్రి అయిన దేవుడు మనకు సహాయం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి మనం సిద్ధంగా ఉన్నామా? మనం రూపాంతరం చేయడానికి మనం సిద్ధంగా ఉంటున్నామా? ఇష్టపడుచున్నామా అని మనల్ని మనమే ప్రశ్నించుకొని అటువంటి జీవితాన్ని జీవించడానికి దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్. Praise the Lord. Hallelujah.